It's like a glitch.
So ఇది ఫ్లూయెంట్ యాక్చువల్ CFD సాల్వర్. ఇక్కడ మీరు చూస్తే Fluent two D D P double precision segregated అని మీకు చూపిస్తుంది చూడండి. సో ఇది కొంచెం ఫాంట్ చిన్నగా ఉంటుంది, మీకు కనిపించడం కొంచెం కష్టం. సో ఈ ఇది ఇక్కడ నేను ఫైల్, గ్రిడ్, డిఫైన్ ఇలా డిఫరెంట్ ప్యానల్స్ ఉన్నాయి, డ్రాప్ డౌన్ మెనూస్. అందులో రీడ్లోకి వెళ్ళాను నేను, file read case. Okay, so అది క్లిక్ చేయగానే నాకు విండో ఓపెన్ అయింది. డిఫాల్ట్గా నేను విండో పాత్ మీరు చూస్తే గాంబిట్ జోన్. సో నేను ఇందులో టెస్ట్ ప్లేట్ మెష్ అని ఉన్న మెష్ని సెలెక్ట్ చేశాను. సో ఇక్కడ రీడ్ చేసింది చూడండి. Okay, ten thousand two hundred one nodes, three hundred mixed wall faces, ఇలా grid, building grid, material, interface, domain, so and so. నేను మీరు రీడ్ చేయగానే గ్రిడ్ని చెక్ చేయాలి. Grid check is done and గ్రిడ్లో ఏమన్నా ఎర్రర్స్ ఉంటే మనం సాల్వ్ చేయలేం ప్రాబ్లమ్. సో గ్రిడ్ చెక్ చేయాలి. తర్వాత మీరు మీరు చూసుకోవచ్చు గ్రిడ్ ఎలా ఉంది. డిస్ప్లే గ్రిడ్ అని కొడితే మీకు ఇదిగోండి మూడు సర్ఫేస్లు ఉన్నాయి, కోల్డ్, హాట్, ఆ రెండు ఎడ్జెస్, డిఫాల్ట్ ఇంటీరియర్ అని ఒకటి ఉంటుంది. మీరు ఇది డిస్ప్లే కొడితే చూడండి మెష్ ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇది ఫ్లూయెంట్ స్క్రీన్ సాల్వర్లో ఉండే మెష్ అనమాట చూడండి ఫ్లూయెంట్లో. సో ఈ మెష్ మీద ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తుంది మనకి లప్లాస్ ఈక్వేషన్ సాల్వ్. మీరు ఇక్కడ సర్ఫేసెస్లో చూస్తే కోల్డ్ అండ్ హాట్ అని డిస్ప్లే చేస్తే మీకు చూడండి మెష్ ఫేసెస్ కనిపిస్తున్నాయి, ఎడ్జెస్, ఫేస్ అంతా కనిపించదు మీకు. ఓకే, సో డిఫాల్ట్ ఇంటీరియర్ అది క్లిక్ చేసుకుంటేనే మీకు అలా కనిపిస్తుంది. సో క్లోజ్, ఇది గ్రిడ్ చెక్ చేశాను. జోన్స్ను కూడా మీరు చూసుకోవచ్చు, జోన్స్ని యాక్టివేట్ డియాక్టివేట్ చేయొచ్చు, రీఆర్డర్ చేయొచ్చు, మెర్జ్ చేయొచ్చు, సెపరేట్ చేయొచ్చు ఫేసెస్ని, ఎడ్జెస్ని, లాట్ ఆఫ్ ఫీచర్స్. సో ఇక్కడికి వెళ్ళి డిఫైన్ మోడల్స్, సాల్వర్ని డిఫైన్ చేస్తాను. Segregated solver, okay, two D study టైమ్ మోడల్ చూస్తే స్టడీ స్టేట్, అన్స్టడీ స్టేట్లో స్టడీ స్టేట్, వెలాసిటీ ఫార్ములేషన్ ఇక్కడ ఏం లేదు, మనం టెంపరేచర్ ఫ్లో నుంచి చదువు చూస్తాం కాబట్టి no need to worry. Define మోడల్స్లో multiphase off, okay, no multiphase. Energy equation యాక్చువల్గా మనం సాల్వ్ చేయాలి. డిఫైన్ విస్కస్ ఆఫ్, ఇవి అప్లికేబుల్ కాదు, బట్ మీరు వదిలేయండి అది. Define rest of the things applicable కాదు. మెటీరియల్స్లోకి వచ్చాము. ఇది సాలిడ్ యాక్చువల్గా, okay, solid default material aluminium. దాని ప్రాపర్టీస్ డేటాబేస్లో ఉంటాయి కాబట్టి తీసుకుంటుంది, మీరు అక్కడ యాడ్ చేసుకోవచ్చు. డిఫైన్ బౌండరీ కండిషన్స్, ఇది క్రూషియల్. కోల్డ్, హాట్, ఇది వాల్, మనం ఇక్కడ టెంపరేచర్ ఇచ్చుకోవాలి. Cold three hundred kelvin, three hundred మనం hundred degree, cold is zero degree Celsius అనుకున్నాం. So zero and two seventy three kelvin. Okay, wall thickness ignore చేసేయండి. అల్యూమినియం మెటీరియల్. హాట్ మీరు చూస్తే అది కూడా మీరు temperature three seventy three kelvin aluminium. So plate is solid, అది నేను చెప్పాను కదా అల్యూమినియం, అది it's stationary non moving plate. ఇంకా అంతే మీరు చేయాల్సింది. ఇప్పుడు సాల్వ్లో కంట్రోల్స్ని డిఫైన్ చేసుకుని solution flow and energy. There is no flow కాబట్టి ఎనర్జీని సాల్వ్ చేయాలి. సింపుల్ సి ఇలా పీసో అని మోడల్స్ ఉంటాయి వెలాసిటీను ప్రెషర్ని కపుల్ చేయడానికి. ఇక్కడ మనకి అవసరం లేదు, no, so you need not worry. Pressure ఇవన్నీ ఎనర్జీ నేను క్రూషియల్ కాబట్టి మనం టెంపరేచర్ హీట్ ఫ్లో చూస్తున్నాం కాబట్టి ఫస్ట్ ఆర్డర్ సెకండ్ ఆర్డర్ ఇలా మీరు ఆర్డర్ని పెంచ డిఫరెంట్ మోడల్స్ని తీసుకోవచ్చు అక్కడ. సో ఇనిషియలైజ్ చేయాలి ప్రాబ్లమ్ని. ఓకే, ఎక్కడి నుంచి ఆల్ జోన్స్ ఇనిషియలైజ్ చేయొచ్చు. Okay, all zones apply init. So initialize చేసిన తర్వాత ఆర్ఎల్ కోల్డ్ నుంచి ఇనిషియలైజ్ చేద్దాం. ఓకే, అండ్ then మీరు you can also animate, but మానిటర్ని, residual మానిటర్ని plot చేసుకోవచ్చు. ఇలా మీకు రెసిడ్యువల్స్ని ప్లాట్ చేస్తుంది, నేను చూపిస్తాను. ఎనర్జీనే ప్లాట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి, కన్వర్జెన్స్ క్రైటీరియా ఇచ్చాము నేను. Okay, so iterate, so number of iterations నేను ఒక thousand iterations, reporting interval ten పెట్టాను. ఇటరేట్ చేస్తాను నేను. ఓకే, మీరు డిస్ప్లే చూస్తే కాంటూర్స్ని, టెంపరేచర్ కాంటూర్స్, ఇది మన సొల్యూషన్ చూడండి. హాట్ ఎడ్జ్, ఈ three edges cold edges, heat ఇలా ఇది ఐసోథర్మల్ లైన్స్, రైట్. ఇది డిసిపేషన్, హీట్ డిసిపేషన్. మీరు ప్రాబ్లం చూస్తే మీకు అర్థమైంది. Two seventy three three seventy three మధ్యలో మీరు కలర్ కోడ్ చూడండి. ఇక్కడికి వచ్చేసరికి two seventy three almost zero degree Celsius. ఇది మనం ఇక్కడ చూస్తే contours of static temperature. Okay, మనం ఈరోజు రన్ చేసాం కాబట్టి ఈరోజు డేటు అది వచ్చింది, Fluent six point two, right. ఇది మనం సాల్వ్ చేయాలి, ఒక్క క్షణంలో సాల్వ్ చేసింది చూడండి. అదే మీరు డిస్ప్లే కాంటూర్స్ని ఫీల్డ్గా కూడా చూడొచ్చు. ఓకే, ఇలా కనిపిస్తుంది.
లైన్ పాత్ లైన్స్ కాకుండా ఫిల్డ్గా చూడవచ్చు. ఓకే, చూడండి అలా కనిపిస్తుంది. ఇది ఒక హీట్ ట్రాన్స్మిషన్ని మనం స్టడీ చేయడం. హోప్ అర్థమైంది అనుకుంటున్నాను మీకు. దీంతో పాటుగా మీరు టెంపరేచర్ కాకుండా ఇంకా వేరే ఎన్నో ఉన్నాయి చూడండి, ఎన్నో పారామీటర్స్ మనం ఏది ఇచ్చున్నా. ఫర్ ఎగ్జాంపుల్ టెంపరేచర్లో స్టాటిక్ టెంపరేచర్ కాకుండా ఎంథాల్పీని డిస్ప్లే చేసి చూద్దాం. అదే అంతే సేమ్ అలాగే ఇక్కడ చూస్తే ఎంథాల్పీ డిస్ మీకు మనం అది క్యాలిక్యులేట్ చేయలేదు, అది టెంపరేచర్ని బేస్ చేసుకుని ప్లాట్ చేసేసి.